Hi friends, welcome to Khan Properties. ఈ రోజు మళ్ళీ బంగారం లాంటి ప్రాపర్టీ తీసుకొచ్చా. రోడ్డు బిట్టు. నేను వచ్చానంటే రోడ్డు బిట్టు తెచ్చినట్టు, బంగారం లాంటి ప్రాపర్టీ తెచ్చినట్టు, ఓకేనా? ఈస్ట్ ఫేసింగ్ గల ప్రాపర్టీ, డబుల్ బెడ్రూమ్ గల ప్రాపర్టీ, ఇంటి ముందు ఫిఫ్టీ ఫీట్ రోడ్డు గల ప్రాపర్టీ, పదహారు ముక్కల అంకణం ప్రాపర్టీ, యాభై లక్షలు ఖరీదు చేసేది, యాభై లక్షల రూపాయలు ఖరీదు చేసేది ముప్పై ఆరు లక్షలకే. ఇది నిజం, ఫేక్ కాదు. ముప్పై ఆరు లక్షలకే. ఇది వాస్తవమైన వీడియో, ఉన్న వీడియో, ఫేక్ ప్రాపర్టీ కాదు. చూడండి, ఈస్ట్ ఫేసింగ్ గల ప్రాపర్టీ, పెద్ద గేటు చూడండి, ఎంత పెద్ద గేటు. రండి, ఇక్కడ ఈ ఇంటికి అన్ని సేఫ్టీ, ఇంట్లోనే వాష్రూమ్స్లు, ఇంట్లోనే గ్రిల్స్, మిద్ది పైకి పోయే మెట్లు కూడా ఇంట్లో నుంచే. రండి, ఇటు చూడండి, ఇటు రండి. ఇల్లు ఇల్లు కన్నా ముందు మీకు మా చూడండి, ఇక్కడ వాష్ ఏరియా, ఓకేనా? ఇటు చూడండి, ఇంట్లోకి పోయే దారి ఇంకో దారి, ఇది సెకండ్ దారి ఇంట్లోకి పోయేది. రండి, అద్భుతంగా కట్టారనమాట, చాలా తెలివిగా. ఇటు రండి, ఇటు ఇటు నుంచి ఇటు నుంచి మిద్ది మిద్ది పైకి పోయే గేటు, ఓకేనా? రండి, ఇప్పుడు మీకు హాల్ హాల్ చూపిస్తారండి. హాల్ ఇది. ఇటు రండి, ఇదిగోండి డైనింగ్ ఏరియా లాగా. ఇదిగోండి పెద్ద కిచెన్ చూడండి, చాలా స్పేసియస్ కిచెన్ అనమాట. రండి, ఇదిగోండి బెడ్రూమ్, బెడ్రూమ్, మళ్ళీ వాష్రూమ్ ఇక్కడ, మళ్ళీ ఇంకో బెడ్రూమ్ చూస్తారండి, మళ్ళీ ఇంకో బెడ్రూమ్. రండి రండి రండి, ఇదిగోండి మళ్ళీ ఇంకో బెడ్రూమ్, మళ్ళీ ఈ బెడ్రూమ్కి లోపల వాష్రూమ్. ఇటువంటి ఇక్కడ వాష్ ఏరియా ఉంది. మనం ఇటు ఇటు నుంచి కూడా బయటకు వెళ్ళొచ్చు, ఓకేనా? చుట్టూ కాంపౌండ్ వాళ్ళు. రండి, మళ్ళీ అటుపక్క కూడా మీకు స్పేషియస్ ప్లేస్ ఉంది, చూపిస్తారండి. ఇదండి, ఇదంతా మళ్ళీ స్పేషియస్ అన్నమాట, చాలా ప్లేస్ ఉందన్నమాట. చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు, పక్కా సేఫ్టీతో. ఈ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఇది మళ్ళీ బీఫామ్ పట్టా కాదు, ఒరిజినల్ డాక్యుమెంట్, ఒరిజినల్ డాక్యుమెంట్. మీరు ఎస్బీఐ కాదు, ఏ బ్యాంక్ ఏ బ్యాంకుకి పోయినా లోన్ వచ్చే ప్రాపర్టీ. ఇంకోటి, మీరు ఒరిజినల్ పర్సన్లా వచ్చేయండి, ఓకేనా? మీకు మంచి ప్రాపర్టీ కావాలా, Khan Properties. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముప్పై ఆరు లక్షలే రోడ్డు బిట్, బంగారం లాంటి bit, double bedroom bit, east facing road bit, ముప్పై ఆరు లక్షలే.